నమస్తే, welcome to our channel. నేను మీ Priyanka Rao Konnireddy. Duvvada Madhuri Bigg Boss season 9లోకి ఆవిడ వెళ్ళిన కాడి నుండి ఆవిడ తనదైన మాటతో తనదైన ఆట తీరుతో అందరినీ అలరించారు. మరి మాధురి గారు ఉంటారు అనుకుంటే ఈ వారం ఆవిడ ఎలిమినేట్ అయిపోయారు. మరి మాధురి గారు ఏమంటున్నారంటే, నేను వెళ్ళాలనుకున్నాను వెళ్ళాను, వచ్చేయాలనుకున్నాను కాబట్టి వచ్చేసాను అని. కానీ నాగార్జున గారు చెప్పింది ఏంటి, ఓటింగ్ తక్కువ ఉంది కాబట్టి పంపించాను అని. కానీ అసలు రీజన్స్ ఈ రెండూ కావు, మరొకటి ఉంది అని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. మరి ఆ తెలియని రీజన్ ఏంటి, అసలు మాధురి గారు బయటకు రావడానికి రీజన్ ఏమై ఉండొచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం ma'am.
నమస్తే అండి.
Ma'am, Madhuri Bigg Boss season 9 నుండి బయటకు రావడానికి రీజన్ ఏమై ఉండొచ్చు? అంటే ఆవిడ ఏదైనా తప్పిదం చేయడం వల్ల బయటకు వచ్చేసిందా, లేదంటే ఇంకేదైనా రీజన్ ఉందా?
రీజన్ ఏముందండి, ఆవిడ బిహేవియర్, ఆవిడ మాట తీరు ఆవిడ బయటికి పంపించాయి.
ఓకే.
ప్రజలకి నచ్చలేదు. ముఖ్యంగా అంటే మీరు అనుకోవచ్చు ఆవిడ divvela madhuri, duvvada srinivas ఇద్దరు భార్యాభర్తలు కదండి అని మీరు అనొచ్చు. కానీ వాళ్ళు భార్యాభర్తల ఒక ప్రశ్న ప్రజల్లో ఉంది. అదేవిధంగా నేను ఇవాళ నుంచి దువ్వాడ మాధురిని, నన్ను దువ్వాడ మాధురిని పిలవాలి అని ఆవిడ హౌస్లో కూడా చెప్పడం జరిగింది.
అవును ma'am.
How it is possible?
అంటే బయట దండలవి మార్చుకొని మాకు పెళ్ళైపోయింది అని
అంటే వాళ్ళు మరి హిందూ సంప్రదాయంలో మీకు దండలు మార్చుకుంటే పెళ్ళవదు.
అవ్వదు.
అంటే దాని ప్రకారం మీరు చట్టం ప్రకారం చూసుకుంటే మీకు అగ్నిహోత్రం చుట్టూ తిరగాలి, సప్తపది ఉండాలి.
అవును.
అవి లేకపోతే మనకి అంటే హిందూ వివాహ చట్టం ప్రకారం అది చెల్లదు.
ఓకే.
ఇప్పుడు మీరు విడాకులు తీసుకుని అప్పుడు కదా పెళ్లి చేసుకోవాలి. మరి భార్యతో విడాకులు ఆయన తీసుకున్నారా, ఈవిడ భర్తతో తీసుకున్నారా మనకు తెలీదు. అంటే మనం ఒక సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని నామ్స్ ఉన్నప్పుడు నామ్స్కి వ్యతిరేకంగా మేము ఉంటాము అంటే అప్పుడు వాళ్ళని వేరే రకంగా అంటారు ప్రజలు. అలాంటి అవసరం ఏముంది? ఇప్పుడు మీకు నచ్చితే పెళ్లి చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది, అది ఎవరు కాదని అనరు. కానీ ఆవిడ హౌస్లోకి వచ్చాక ఆవిడ ప్రవర్తించిన తీరు చూసారంటే మీరు చాలా చిత్రంగా ఉంది. అంటే అదేదో నేను ఇలాగే ఉంటాను, నేనే బిగ్ బాస్ని అన్నట్టు ఆవిడ బిహేవ్ చేసింది.
అవును.
నా రూల్స్ ఇవి, మీరు రాత్రి పడుకోవాలి, ఎవరు శబ్దం చేయకూడదు అంటే బిగ్ బాస్ కాదు కదా నువ్వు అంటే, కాదు ఇక్కడ మాధురి చెప్పింది వినాలంటే నువ్వు అసలు బిగ్ బాస్ నీది కాదు కదా, నువ్వు మాధురి అనే వ్యక్తి ఒక బిగ్ బాస్ షో నడిపితే అప్పుడు మాధురి చెప్పింది బిగ్ బాస్లో ఉండే, అంటే ఆ మాధురి షోలో ఉండేవాళ్ళు వినాలి.
లేదు. అవును.
ఇక్కడ బిగ్ బాస్ అందరికంటే ఎక్కువ అనుకున్నప్పుడు నువ్వు వాళ్ళు పిలిస్తే వచ్చావు, ఒక వైల్డ్ కార్డ్ entry గా నువ్వు వచ్చావు. వచ్చినప్పుడు ఎలా ఉండాలి, నువ్వు అక్కడ ఆ షోకి తగినట్టుగానే బిహేవ్ చేయాలి. నేను ఇలాగే ఉంటాను అనుకుంటే రావక్కర్లా.
అంతే.
నేను మారను, ఇప్పుడు నాకు మాస్కులు లేవు. ఇక్కడ మాస్క్ కాదు, ఇక్కడ ఎవరు కూడా అక్కడ ఒక షోకి వచ్చినప్పుడు షోకి తగ్గట్టు ఎవడైనా నడుచుకుంటాడు, అంతే తప్ప ఇక్కడ నేను ఇలాగే ఉంటాను అంటే నేను ఇంట్లో కూర్చోవచ్చు.
అంటే నాకు యాక్టింగ్ రాదు అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు బిగ్ బాస్లో అందరూ యాక్ట్ చేస్తున్నారు.
మరి యాక్టింగ్ రాకుండానే వాళ్ళు అన్ని వీడియోస్ చేశారా? అది యాక్టింగే కదా.
అంతే.
నాకు తెలియదు, అడుగుతున్నా మిమ్మల్ని.
రైట్.
ఇప్పుడు మీరు బోల్డ్ షార్ట్స్ చేసుకుంటున్నారు, మీ బిజినెస్ ప్రమోషన్స్ చేసుకున్నారు, మరి అవన్నీ యాక్టింగే కదండి.
అవును. ప్రమోషన్స్. ఎస్.
అది యాక్టింగ్ కాదా అంటే నాకు తెలియదు, మీరు చెప్పండి.
Acting. Acting ma'am.
మరి నేను అనేది మనం రెండు నాలుకలతో మాట్లాడకూడదు. ప్రతి వాడు షోలో యాక్ట్ చేస్తాడు, చెయ్యాలి.
అంతే.
మీరు వచ్చిందే అందుకు, మీకు డబ్బులు ఇచ్చేదే అందుకు.
అవును.
నాకు ఇష్టమైంది వెళ్ళాను, నాకు ఇష్టం లేదు బయటకు వచ్చేసానంటే మీరు అనుకుంటే వెళ్ళిపోవటానికి అది మీ ఇల్లు కాదుగా.
కాదు.
మీరు వచ్చేయడానికి ప్రజలకు నచ్చకపోతే వచ్చేస్తారు, బిగ్ బాస్కి నచ్చకపోయినా వచ్చేస్తారు, కంటెస్టెంట్స్కి నచ్చకపోయినా వచ్చేస్తారు.
అవును.
మీకు ఓటింగ్ రాలేదు, ప్రజలకు మీరు నచ్చలేదు, మీ హౌస్లో ఉండే వాళ్ళకి మీరు నచ్చలేదు, మీ పద్ధతి నచ్చలేదు, వినమ్మా అని నాగార్జున బతిమాలారు కదా.
చాలా.
ఇంకా ఏమంటారు అంటే ఒక పీక్స్కి వెళ్ళాక he doesn't know how to handle you. ఒక రకంగా ఆయన మాట్లాడలేక కాదు, మాట జారకూడదని,
అవును.
మాట మీరకూడదని ఆలోచించాడు ఆయన. అంటే మీరు కనుక చూస్తే ఆది మాట్లాడాడు అందుకే వచ్చి last time ఎక్కడ ఈయన వచ్చి ఎందుకు మాట్లాడలేదు?
అవును madam. Last time పండగ పూట. అవును.
మాట్లాడలేక కాదు, చేత కాక కాదు, కాకపోతే ఏంటంటే కొంతమందిని డీల్ చేయడానికి కొంతమంది పనికొస్తారు.
అంటే హింట్ ఇచ్చారు, ఈమె యూటిలైజ్ చేసుకోలేదు.
అది హింట్ ఇచ్చారు, అక్కర్లేదు ఏమి నచ్చలేదు. అసలు అమ్మాయిని రప్పించడం కూడా చాలా మందికి ఇష్టం లేదు. అంటే ఒక కుటుంబాన్ని పాడు చేసింది అనేది ఆవిడ మీద ఉండే నెగటివిటీ.
అవును మ్యామ్.
కుటుంబ విలువలు పాటించినప్పుడు అలాంటి వ్యక్తుల్ని మీరు ఎట్లా హౌస్లోకి రానిస్తారు? ఈసారి హౌస్ మీద ఎన్ని రకాల కమెంట్స్ వచ్చాయో మనం చూసాం.
చాలా నెగిటివ్ అయిపోయింది మేడం Bigg Boss season 9.
big బాసే చేసుకుంది అట్లా. అంటే మీకు ఒక ఫేమస్ అయిపోతే చాలా.
ఆ రమ్య గారి విషయంలో, మాధురి విషయంలో.
ఇప్పుడు రమ్య పచ్చళ్ళ విషయం కూడా నేనే ఫీల్ అయ్యా. ఆ అమ్మాయి గురించి మాట్లాడి అమ్మాయిని అనవసరంగా హైప్ చేశానేమో నేను నిజంగా ఫీల్ అయ్యా.
అవును మ్యామ్.
ఎందుకంటే నేను సదుద్దేశంతో చెప్పా, ఇప్పుడు మీరు బిజినెస్ చేసుకోవాలి ఎవరైనా కూడా, కానీ మనం అయితే ఒక రోజులో మనం లక్షాధికారులు అయిపోవాలి, లేదా కోటీశ్వరులు అయిపోవాలో, లేదా ఫేమ్ అయిపోవాలి అనేది ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చాక వచ్చిన దౌర్భాగ్యం ఇది.
అవును.
దాంతో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లే. మీరు ఆవిడ షార్ట్స్ అవి చూసుంటారు, సినిమా హీరోయిన్స్ మించిపోయి చేసి, సరే అది కూడా ఆవిడ ఇష్టం అండి అనొచ్చు మీరు.
చూసాను మేడం. అంతే.
నేను అనేది మీరు ఇవన్నీ మాట్లాడి మళ్ళా ప్రజలు మమ్మల్ని బూతులు మాట్లాడుతున్నారంటే నువ్వు మాట్లాడావు కాబట్టి ప్రజలు మాట్లాడారు, అది గుర్తుపెట్టుకోవాలి.
అవును మేడం.
మనం ఒకసారి ప్రజల్లోకి వచ్చాక, మీరు పబ్లిక్ అయ్యాక మీకు ఏదైనా వస్తాయి. ఇప్పుడు మనకి కమెంట్స్ రావట్లేదని మీరు అడగచ్చు, మేడం మీరు మాట్లాడుతున్నారు రావట్లేదా అని.
అవును.
మీరు నమ్మితే నమ్మండి, ఒక 98% పాజిటివ్గా ఉంటే 2% తిడతారు, తిట్టేవాళ్ళు.
కామన్ ఉంటారు వాళ్ళు.
అది నేను తప్పుగా తీసుకోను. వాళ్ళ సంస్కారం అది, వాళ్ళ ఇష్టం అది.
అంతే.
నేనెవరు మాట్లాడటానికి? దాని గురించి నేను బుర్ర పగలగొట్టుకుని వీళ్ళు ఇలా ఎందుకన్నారు అంటే, తప్పు మాట్లాడితే నేను సరిదిద్దుకోవాలి, అది కూడా ఒప్పుకుంటాను నేను.
అంతే.
నేను ఏదైనా తప్పు మాట్లాడితే చెప్పే హక్కు ప్రజలకు ఉంటుంది, ఈవిడేంటి ఇలా మాట్లాడుతోంది అని. So I have to correct myself, అంతే తప్ప మీకు 98% నెగిటివ్ వచ్చింది అంటేనే మీరు మాట్లాడుతుంది, మీరు చేస్తున్నది తప్పని కదా.
అంటే మేడం, దువ్వాడ శ్రీనివాస్ గారు ఒక మాట అన్నారు.
చెప్పండి.
ఈ సండే ఎలిమినేషన్ అయింది కదా, దీనికి ఒక 3-4 డేస్ ముందన్నమాట, దువ్వాడ మాధురిని నేను ఓటుకి 500 ఇచ్చైనా సరే నేను ఫైనల్ వరకు తీసుకెళ్తాను, ఆ బాధ్యత నేను తీసుకుంటున్నాను, తనని గెలిపించుకుంటాను అని చెప్పేసి మీడియా ముందు చెప్పారు. మరి ఇప్పుడు 500 ఇవ్వకపోవడం వల్ల ఓడిపోయింది, ఓటేయలేదు అనుకోవాలా?
ఇక్కడ రెండు అంశాలండి. ఒకటి, అమ్మాయి రావడమే చాలా ఖర్చులు పెట్టారు, కోట్లలో ఖర్చు పెట్టి తీసుకొచ్చారు ఆవిడ్ని అనేది ఒక టాక్ ఉంది.
అవును అవును
రెండోది, నేను డబ్బు రెండు రకాలుగా మాట్లాడాడు.
అవును
మాధురిని ఎవరు ఏమనకూడదు, మాధురి ఒంటి మీద చేయకూడదు ఏంటో ఆయన మాట్లాడాడు అంతకుముందు కూడా.
అవును మేడం.
నీకంత నా ప్రాపర్టీ అనుకుంటే మీరు అసలు హౌస్లోకి పంపించకూడదు. రెండోది, మీరు అన్నట్టుగా నేను ఓటుకు 500 ఇచ్చైనా చివరి వరకు తీసుకెళ్తానంటే ప్రజలు గొర్రెలా కాదు కదా. నువ్వు డబ్బులు ఇచ్చినా వెయ్యరు, వాళ్ళకి నచ్చితే నెత్తిన పెట్టుకుంటారండి. ఇప్పుడు శ్రీజ విషయం, భరణి గారి విషయం తీసుకోండి. నేను వేరే ఛానల్లో ఆ రోజు క్లియర్గా చెప్పా, వాళ్ళిద్దరిని ఎలిమినేట్ చేయడం తప్పండి అని. ఆ రోజు మేము 2 గంటలు డిబేట్ జరిగింది. ఆ నెక్స్ట్ వాళ్ళు వచ్చారు లోపలికి.
అవును,
సరే, మనం చెప్పినందువల్ల వచ్చారని నేను అంటలేదు, ఒక పర్సంటేజ్ అయినా కన్సిడర్ చేసి ఉండొచ్చు, అంతే కదా.
అంతేగా.
మన మాట అనేది ఒక్క పర్సెంట్ వెళ్ళినా కూడా we are happy, అంటే మనం తప్పు మాట్లాడలేదని నేను అంటున్నది అది.
yes, అవును మ్యామ్.
కాబట్టి మీరంత అహంకారంతో నేను ఓటికి నోటు నేను కొనేస్తాను అంటే ఇది రాజకీయమా? మీరు వైసీపీలో ఉండే వైసీపీ బుద్ధులు ఎక్కడికి పోవట్లా. నేను చెప్పొచ్చేది అది.
పార్టీ నుండి సస్పెండ్ చేసినా కానీ
సస్పెండ్ చేసిన బ్లడ్లో ఊరిపోయింది కదా, జగన్మోహన్ రెడ్డి బాగా ఇంజెక్ట్ చేశాడు. సో అంటే నేను అనేది, ఇంకా మీరందరూ కూడా మీరు నీతులు ఏం చెప్తారు, మీరు రాజకీయాలు ఎలా కొనసాగుతారు? మాధురి అయినా రేపు పొద్దున్న ఆస్పిరెంట్ కదా, నేను పాలిటిక్స్లోకి రావాలని.
అవును.
So you are fit for that, fit for nothing అన్నట్టుగా ఇక్కడ ప్రూవ్ అవుతుంది. అంటే మీరు విలువల ప్రకారం మీరు సరిగా లేరు. నెక్స్ట్ రాజకీయాల్లో కూడా మీరు ఓటుకి నోటు అనేది మీరు ఇప్పుడే స్ప్రెడ్ చేశారంటే ఒక బిగ్ బాస్ హౌస్ కోసమే. రేపొద్దున రాజకీయాల్లోకి వచ్చాక మీరు ఎట్లా ఉంటారు? ఇవాళ నేను రూపాయి ఖర్చు పెట్టాను కాబట్టి రేపు 100 రూపాయలు సంపాదించుకోవాలి నేను అనే యాటిట్యూడ్లో ఉంటారుగా. కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా ఆదరిస్తారు?
నేను అందుకని ఇవాళ మాధురి వెళ్ళిపోయినందుకు ఎవరు బాధపట్టాల.
ఎస్.
మరి శ్రీజ భరణి వెళ్ళిపోతే అందరం రెస్పాండ్ అయ్యాం, మీరు ఫీల్ అయి ఉంటారు, నేను ఫీల్ అయ్యాను, ఇంకోళ్ళు ఫీల్ అయ్యారు.
ఓకే. అందరు రెస్పాండ్ అయ్యారు, మళ్ళీ తెచ్చుకున్నారు. అవును. అవును.
కానీ ఈవిడ విషయంలో ఈవెన్ హౌస్ మేట్స్ కూడా ఏంటిది ఇప్పుడు ఏదో మనిషికి మాట తెగులు నీటికి నాచు తెగులు అంటారు.
అవును.
అలాగా మాటకి మాట ఇవ్వడం గొప్ప కాదండి. ఇప్పుడు మీరు ఒకటి మాట్లాడతారు, ఆ మాటకి నేను స్పాంటేనియస్గా అందంగా బదిలిస్తే అది వేరు. ఇక్కడ నేను నా అహంకారం చూపించుకోవటానికి రానుగా.
అవును.
మాధురి ఏంటి మీరు స్పెషల్ ఏమీ కాదు కదా.
అవును.
ఒక దువ్వాడ శ్రీనివాస్తో ఉండడం వల్ల దివ్వెల మాధురి అనే ఆవిడ ఇవాళ ఫేమస్ అయింది అంతే.
అంతే.
ఒక వాణి అనే ఆవిడని బయటికి పంపించి ఆవిడ కుటుంబాన్ని రోడ్డుకి ఇడ్చి వాళ్ళని బాధించారు కాబట్టి అనేది ఇక్కడ ప్రజలు చెప్పుకుంటున్నమాట.
Yes.
Otherwise who are you?
అవును.
సరే, మీకు డబ్బు ఉందో ఆయనకి డబ్బు ఉందో మీరు ఒక వ్యాపారం పెట్టుకున్నారు, అది మీ వ్యక్తిగతం అంతే తప్ప మీరు ఏం సాధించారని లైఫ్లో? ఇప్పుడు మీరు హౌస్లోకి వచ్చేసి నేను దివ్వెల మాధురిని లేకపోతే దువ్వాడ మాధురిని అంటే you are also one of the contestants అంతే, Nothing else.
అంతే.
అక్కడ మీరు వచ్చింది ఆడడానికి, అంతేగాని నా మాట అందరూ వినాలి, నా మాటే శాసనం అంటే శాసనాలు రోజులు చెల్లిపోయాయి. కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించారు, ఎవ్వడు ఏమీ ఫీల్ అవ్వట్లేదు. ఇప్పుడు మాధురి కూడా మళ్ళా నేను శివాజీ గారి interview మనం చూసాం.
అవును.
So you are Madhavi, you are Madhuri అంటే మాధురి అంది ఆవిడ. ఈ మాట ఆ రోజే చెప్పుంటే గొడవ లేదు కదా అంటే నాకు ఇష్టమైతే చెప్తా లేకపోతే చెప్పను అంటే తనంతటి తను అన్ని తోపు అనుకుంటారు కొంతమంది అనుకుంటే నేను అనుకోలేదండి, మీరు తోపని నేను చెప్పలేదన్నాడు శివాజీ.
అవును.
తొందరపాటు, నేను తొందరపాటుకి చెప్తున్నా అంటే తన్ని తను చాలా ఎక్కువ ఊహించుకుంటున్నారు ఆవిడ.
అవును. అవును.
అది మనకి ఆ interview మొత్తంలో కనిపించింది.
అవును ma'am.
కాబట్టి ఇవాళ నేను వెళ్ళాలనుకున్నాను వెళ్ళాను, వచ్చేయాలనుకున్నాను వచ్చేసానంటే మీరు వచ్చేయాలనుకుంటే వచ్చేయలేదు, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళలేదు. బిగ్ బాస్ కావాలనుకుని తీసుకుంది, మీరేదో అక్కడ చాలా బ్రహ్మాండంగా ఆడతారని వాళ్ళు అనుకున్నారు, కానీ మనం డే వన్నే చెప్పాము ఆవిడని తీసుకోవటం తప్పు. సో మనం ఆ రోజే చెప్పామండి, రమ్య అనే అమ్మాయిని తీసుకోవటం కూడా వేస్ట్, అదేవిధంగా మాధురి గారిని తీసుకోవటం కూడా వేస్ట్ అని చెప్పాము. ఇద్దరు అలాగే అంటే వాళ్ళని ప్రూవ్ చేసుకోలేకపోయారు. సో ప్రజల ఏమనాలి ఆలోచన విధానం ఎప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఏదో ఫేమస్ అయిపోయారు కదా సోషల్ మీడియాలో అని మీరు కంటెస్టెంట్స్ని తీసుకోవద్దని చెప్తున్నాం బిగ్ బాస్కి.
Okay.
మీరు సామాన్యులను తీసుకోండి, మంచి వాళ్ళని తీసుకోండి, టాలెంటెడ్ పర్సన్స్ని తీసుకోండి, వాళ్ళని ఎలివేట్ చేయండి అని చెప్తున్నాం.
Okay, right. Thank you so much ma'am.
Thank you.